వేసవిలో జర్నలిస్టులు భద్రత పాటించాలని సెట్కూరు సీఈఓ కె.వేణుగోపాల్ సూచించారు. సోమవారం నగరంలోని సమాచార శాఖ భవన్లో రాయలసీమ జర్నలిస్టు వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీనివాసులు ఆధ్వర్యంలో జర్నలిస్టులకు టోపీలు పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి సెట్కూరు సీఈఓ కె.వేణుగోపాల్ హాజరై టోపీలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిస్టులు వార్తల సేకరణ కోసం అనేక ప్రాంతాలకు ఎండలో ప్రయాణం సాగించాల్సి ఉందన్నారు. దీంతో జర్నలిస్టులు వడదెబ్బకు గురై ఇబ్బందులకు గురవుతారని అన్నారు. కావున జర్నలిస్టులు వేసవిలో తగు జాగ్రత్తలు పాటిస్తూ రక్షణ పొందాలని పేర్కొన్నారు. రాయలసీమ జర్నలిస్టు వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీనివాసులు మాట్లాడుతూ జర్నలిస్టుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని రాయలసీమ జర్నలిస్టు వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో జర్నలిస్టులకు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. సీనియర్ జర్నలిస్టులు విజయ్ కుమార్, చంద్రశేఖర్లు మాట్లాడుతూ వేసవిలో జర్నలిస్టుల సంరక్షణ కోసం రాయలసీమ జర్నలిస్టు వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు టోపీలు పంపిణీ చేయడం అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ జర్నలిస్టు వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు విజయ్, చంద్రశేఖర్, వెంకటేశ్వర్లు, భూపాల్, రమేష్, సుధాకర్, మురళి, కర్నూలు జర్నలిస్టులు పాల్గొన్నారు.
మరి విలేకరులు ఎండాకాలంలో తీవ్రమైనటువంటి ఎండలను ఎదుర్కొంటూ మరి వార్తా సేకరణలో చాలా అంకిత భావంతో కృషి చేస్తుంటారనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ క్యాప్స్ డిస్ట్రిబ్యూషన్ అనేటువంటిది కార్యక్రమం చేపట్టడం చాలా అభినందనీయం. మరి నా తరపున చేసేటువంటి రిక్వెస్ట్ ఏంటంటే, విధి నిర్వహణలో ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సమయానికి నీళ్లు తాగుతూ బాడీని హైడ్రేటెడ్గా ఉంచుకుంటూ ఖచ్చితంగా మరి ఈ వడదెబ్బ బారిన పడకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ విధులని నిర్వహించాలని జిల్లా అధికారుల తరఫున నేను ప్రత్యేకంగా అందరినీ కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకనంటే మనం అందరికీ కూడా ఆదర్శంగా ఉండాలి. మనము ఇతరులకు చెప్పేటువంటి వాళ్ళు మనం కాబట్టి ముఖ్యంగా పత్రికా రంగం ద్వారా సాధారణమైనటువంటి ప్రజల్లో కూడా అవగాహన కలిగజేసినటువంటి బాధ్యత మనపైన ఉంది కాబట్టి మనం ముందుండి ఈ యొక్క ఎండాకాలంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలన్నింటినీ కూడా సక్రమంగా పాటిస్తూ అందరికీ కూడా ఆదర్శంగా నిలవాలని జిల్లా అధికారుల తరఫున మీ అందరినీ కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
తోటి మిత్రులు అందరు కలిసి మరి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినారు. మనకు తెలుసు, ఎండాకాలం ప్రతి సంవత్సరము మనం సఫర్ అవుతూనే ఉన్నాం. ఏదో రకంగా ఎన్నో ఉన్న అసోసియేషన్ తరఫున మనకు క్యాప్ క్యాప్లు అందజేస్తున్నారు. చాలా చాలా వరకు మరి ఇది చాలా మంచి సూచ శుభ సూచకం కాబట్టి మీరందరూ బాగా క్యాప్స్ ఇచ్చామని చెప్పి కేర్గా కేర్గా ఉండి మరి వార్తా సేకరణలో కూడా మీరు అందరూ కూడా చక్కగా వార్తలు సేకరించి మరి ఎండాకాలం తగ తగిన భద్రత తీసుకొని ఆరోగ్యాన్ని సమకూర్చుకొని చక్కగా మీరు పనిచేస్తారని తెలియజేస్తున్నాను. Thank you very much.
Journalist సంఘాలు కూడా ఎంతో ఉత్సాహభరితంగా ఉన్నాయి. ప్రతి సంఘం వారికి తోచిన విధంగా పాత్రికేయుల కోసం శ్రమిస్తున్నారు. అలాగే మన శ్రీనివాసులు కూడా రిజ్వా పేరుతో నేడు టోపీలు పంపించేయడం అభినందనీయం. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి జర్నలిస్ట్ సంఘం చేస్తూ పాత్రికేయుల సంక్షేమాన్ని కృషి చేయవలసిందిగా నేను తెలియజేస్తున్నాను. నేను Rayalaseema working journalist association state president Chandrasekhar నా పేరు.
మిత్రులకు, తోటి జర్నలిస్టులకు ఎండాకాలంలో క్యాప్స్ కోసం అనేది కొద్దిగా డొనేట్ చేసి కొద్దిగా హాస్పిటల్లో అక్కడ ఇక్కడ చేసి మీకు పంచడం జరిగింది. ప్రతి ఒక్కరు అందరూ జర్నలిస్టు నాతో పాటు అందరూ చల్లగా ఉండాలని నా కోరుకుంటున్నాను. జర్నలిస్ట్ అధ్యక్షుడు శ్రీనివాస్.